హాయ్ అండి, welcome back to my channel.
So వేడి వేడి lemon rice చేసుకుందామా?
ఈరోజు అయితే మంచిగా ఒక lemon rice అయితే చేసుకుందామండి.
సో మొత్తానికైతే వేడి వేడి లెమన్ రైస్ చేసేసుకుందామండి.
సింపుల్ రెసిపీ, ఈజీ ఉంటుంది. షార్ట్కట్గా చెప్పేస్తా, చాలా ప్రాసెస్ ఏమి ఉండదు అంతగానం, ఈజీగా చేసేసుకుందాము.
ఎలా చేసుకుందాం ఏంటనేది నేను ప్రాసెస్ మీకు చూపిస్తాను, చూసేయండి.
ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది.
అయితే నైట్ అన్నం అనమాట, నైట్ బువ్వ. ఇది వేస్ట్ కావద్దని చెప్పి నేను ఇప్పుడు పులిహోర చేస్తున్నాను అనమాట. సో ముందుగా అయితే ఇలాంటి ఒక బాండి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెమే, జస్ట్ 2 పావుస్. దీని ఏమంటారు మీకు చెప్పండి, కామెంట్ చేయండి. 2 పావుస్ అంటే 2 పావుస్ పోసుకోవద్దండి, ఎక్కువనే పోసుకోండి. ఎందుకంటే నేను మరి ఎక్కువ సార్లు వేసినట్టు అనిపించింది కానీ నేను కొంచెం వేసుకున్నాను. ఆయిల్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం, అయ్యో నేను మర్చిపోయానే, మంట వెలిగించలేదు అండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం వేసుకుందామంటే పోపు దినుసులు వేసుకోవాలి. అయితే ఇదంతా మంచిగా వేడి కావాలన్నమాట. వేడి అయితే పోపు దినుసులు చిటపట చిటపట చిటపటలాడతాయి అనమాట. సో వెయిట్ చేద్దాం ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ కాదండి, 2 మినిట్స్ కాదు కాదు 1 మినిట్. చూడండి పోపు దినుసులు అనమాట ఇవి. చూసారా మీరు ఎప్పుడన్నా పోపు దినుసులు? చూడండి ఇప్పుడు ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి చిటపట చిటపటలాడుతున్నాయి అనమాట. సో ఇప్పుడైతే పోపు దినుసులు వేసుకోవాలన్నాం కదా, పప్పు దినుసులు వేసుకుందాం ఇప్పుడు. చూడండి శనగపప్పు వేసుకోవాలన్నమాట. తర్వాతకి కొంచెం పెసరపప్పు వేసుకోవాలన్నమాట. ఏమో అన్ని పప్పులు వేసుకోండి, ఉన్నాయి ఏముంటే అవి. అలా చెప్పానని ఏది పడుతుంది వేయకండి ప్లీజ్. ఈ రెండు అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పల్లి అండి. నాకు పల్లి అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి పల్లి ఎక్కువ వేసేసుకుంటున్నాను ఇలా. సో పల్లి అయిపోయింది. నెక్స్ట్ ఏం వేస్తారబ్బా? సో పల్లి తర్వాత కరివేపాకు వేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి వేయాలండి. ఇలా పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. సారీ కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. ఇలా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా వేసుకుంటేనే బాగుంటుంది పులిహోర. మీకు ఎల్లో కలర్ చాలా ఇష్టం అయితే ఎక్కువ వేసుకోండి, తక్కువ ఇష్టం అయితే తక్కువ వేసుకోండి. ఎల్లో కలర్ లైట్ ఎల్లో కావాలనుకుంటే తక్కువ వేసుకోండి, థిక్ ఎల్లో కావాలంటే ఎక్కువ వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుందాం ముందే.
సో ఇప్పుడైతే నేను సాల్ట్ వేసేసుకున్నాను. సో ఇలా అన్నం వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ మీరైతే నైట్ అన్నం మిగిలితే నేను చెప్పిన విధంగా చేసుకోండి. చాలా టేస్ట్గా చాలా ఈజీగా బాగుంటుంది అనమాట. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట మీకు. సో ట్రై చేయండి, ఇంతకన్నా బాగా కూడా చేయొచ్చు మీరు, బట్ నేనే ఇంకా బాగా చేశానని నా ఫీలింగ్ అనమాట. సో చేయాలనుకుంటే ఇంకా ఇంతకన్నా మంచిగా చేసి నాకు పంపించండి యూట్యూబ్లో. చూడండి, 2 లెమన్స్ వేసాను అనమాట. రెండు రెండు తీసుకోండి, అన్నం ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోండి. సో ఇలా కలుపుకోవాలండి, మధ్యలో మధ్యలో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు లెమన్ పిండేసుకుందాం. కొందరు దీన్ని పోపన్నం అంటారంటారండి. పోపన్నం నిజంగా పోపన్నం అంటారా ఏమో అండి, మేమైతే పులిహోర అంటాం, నిమ్మకాయ పులిహోర అని అంటాము, Lemon rice. కొందరైతే పోపన్నం అని అంటారంట, నాకు మాత్రం తెలీదు. దీన్ని అంటారా చెప్పండి, కామెంట్ చేయండి, దీన్ని అంటారేమో అని. దీన్ని అంటారు, ఏ రెసిపీని పోపన్నం అంటారు కామెంట్ చేయండి. సో నాకు అనిపిస్తుంది ఏంటంటే ఒక్క లెమన్ మస్తు అనిపిస్తుంది, ఎందుకంటే రైస్ కొంచెమే ఉంది కదా, మస్తు అనిపిస్తుంది. సో నేనైతే ఒకటే వేసుకున్నాను నిమ్మకాయ. సో మీరైతే రుచికి సరిపడా వేసుకోండి నిమ్మకాయ. సో నా పులిహోర అయితే కంప్లీట్ అయిందండి. ఎలా ఉంది ఏంటనేది టేస్ట్ చేసి చెప్తాను నెక్స్ట్ వీడియోలో. సో మొత్తానికైతే పులిహోర అయిపోయింది. ఎలా ఉంది ఏంటనేది మీరు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ ఇదంతా ఫన్ కోసం చేశాను, తిట్టుకోకండి ఎవరు. సో పులిహోర రెడీ అయిపోయింది.